రుణమాఫీ సంబరాల్లో భాగంగా పెద్దమందడి మాజీ ఎంపీపీ రఘుప్రసాద్ మాట్లాడుతూ తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వస్తూ తాజాగా ఆగస్టు పదిహేను లోపే మూడు దశల్లో రుణమాఫీని పూర్తి చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారు. ప్రగతి పథం, సకల జనహితం, మన ప్రజాప్రభుత్వం, ప్రజలకు న్యాయం చేయటమే ధ్యేయంగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ముందుకు సాగుతుందని పేర్కొన్నారు ఆయన.
తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఈ రైతు రుణమాఫీ కార్యక్రమంలో భాగంగా మన రైతు వేదిక దగ్గర విచ్చేసినటువంటి మన నిన్ననే ప్రమాణ స్వీకారం చేసినటువంటి మార్కెట్ యార్డ్ చైర్మన్ గారికి మరియు వైస్ చైర్మన్ గారికి మరియు పెద్దమందడి మండల నాయకులకు అందరికీ పత్రికా మిత్రుల ద్వారా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, గత ఎలక్షన్లో మనకు ముఖ్యంగా ఈ రైతుల రుణమాఫీ అనేది గత ప్రభుత్వము ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న ఈ రైతు రుణమాఫీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము, తుమ్మల నాగేశ్వరరావు గారి ప్రభుత్వము, మన తెలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, మన వనపర్తి శాసనసభ్యులు మేఘారెడ్డి గారి ఆదేశానుసారం మనం ఈ రైతు వేదిక దగ్గర ఈ పండుగ వాతావరణం నెలకొంది. పెద్దమందడి మండలం నుంచి అన్ని గ్రామాల నుంచి వచ్చినటువంటి కార్యకర్తలకు, నాయకులకు, పెద్దలకు అందరికీ పేరు పేరున నమస్కారం. రేవంత్ రెడ్డి గారికి మరియు వ్యవసాయ శాఖ మంత్రి వర్గులు తుమ్మల నాగేశ్వరరావు గారికి మరియు మంత్రివర్గ వర్గ సహచరులందరికీ మరియు మన వనపర్తి శాసనసభ్యులు మేఘారెడ్డి గారికి అందరికీ పేరు పేరున నమస్కారం.